హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం ముందుగా మన ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే వ్లాగ్స్, షార్ట్స్, లైవ్ మూడు చేస్తుంటానండి నేను. ఈ మూడింట్లో ఏదైనా సరే మీరు చూసి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. నేనైతే ప్రతిరోజు మెడిటేషన్ పాయింట్స్ కొన్ని చెప్తూ ఉన్నాను కదా. నిన్నైతే మనం అనుకున్నాము సంపత్తి అంటే ఏంటి, సంపద అంటే ఏంటి, తరగని సంపద అంటే ఏంటి, అవినాశి సంపద అంటే ఏంటి, వినాశి సంపద అంటే ఏంటి అనేది మనం తెలుసుకున్నాము. వినాశి సంపద అంటే వస్తు వైభవాలు, ధనము, ఇవన్నీ వినాశి. అవినాశి అంటే జ్ఞానము, సమయము, భగవంతుడు మనకిచ్చినటువంటి అవినాశి సంపదలు. మరి ఈ రెండింటిని మనం ఎంతవరకు ధారణ చేసి ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకొని వస్తున్నాము, జ్ఞానాన్ని ఎంత భగవంతుడు ఎన్నో రకాల శాస్త్రాల రూపంలో మనకు జ్ఞానాన్ని ఇచ్చారు, అదంతా కూడా ఏదో ఒక రూపంలో మనకు చేరుతూనే ఉంటుంది. టీవీల ద్వారానో, సెల్లుల ద్వారానో, పెద్దవాళ్ళ ద్వారానో, మన కష్టాల్లో మనకు గుర్తు వచ్చే విధంగా ఏదో ఒక రూపంలో శాస్త్ర పుస్తకాల ద్వారానో ఏదో ఒక రూపంలో మనకు జ్ఞానం అనేది లభిస్తూ ఉంటుంది. అలాగే సమయాన్ని మనం ఎంత పోగొట్టుకుంటున్నాము, ఎంత సఫలం చేసుకుంటున్నాము అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనం తెలుసుకుంటూనే ఉంటాం కదా, అబ్బా ఈ రోజంతా బోరుగా గడిచింది అంటే సమయాన్ని మనం వ్యర్థంగా పోగొట్టాము అని. సమర్థంగా గడిచింది అంటే మన మనసు సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటుంది. స్థూలంగా శరీరంతో నాట్యం చేయడం కాదు, మనసు కూడా నాట్యం చేస్తుందండి. ఎప్పుడు అంటే మనం మంచి పనులు చేసి మనం అందరికీ సంతోషాన్ని మిగిల్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా మన మనసు కూడా సంతోషంగా నాట్యం చేస్తుంది. అయితే మనకు భగవంతుడు ఇచ్చిన ఇంకొక రెండు సంపదలు ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాం. మొదటిది సమయం సంపాదన, రెండవది జ్ఞాన సంపాదన, మూడవది నాలుగవది ఏంటో తెలుసుకుందాం. మూడవది వచ్చి గుణాల సంపాదన. గుణాలు అంటే మనలో ఈర్ష్య, ద్వేషం, కక్ష, కార్పణ్యం, క్రోధము ఇలాంటివి మనవే గుణాలు. నీకు లేదా కోపము, నీకు లేదా ఈర్ష్య, నీకు లేదా ద్వేషము, ఇలా నీకు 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 అని ఎదుటి వాళ్ళకి చెప్తూ మనల్లో వాటిని పెంచుకున్నాము. ఏంటి వ్యతిరేకమైన అసురీ గుణాలు అంటే చెడు గుణాలని మనలో పెంచుకున్నాం. కానీ భగవంతుడు మనకిచ్చినటువంటి దివ్య గుణాలు ఏంటి అంటే ప్రేమ, స్నేహము, ఆనందము, దయ, కరుణ, ఇలాంటి స్నేహాలన్నీ, నిజాయితీ, నిర్భయత, ఇలాంటి సత్యత, ఐక్యత, స్వచ్ఛత, శుద్ధత, ఇలాంటివన్నీ మనకు భగవంతుడిచ్చిన దివ్య గుణాలు. వీటిల్లో మనం ఏవి ఇప్పుడు మనం అనుకున్న వాటిల్లో మళ్ళా రివైజ్ చేసుకొని కూడా వినండి. ఇంకొకసారి చార్ట్ పెట్టమన్నా పెడతాను నేను, ఒకసారి కామెంట్ పెట్టండి. నచ్చిన వాళ్ళు, ఈ క్లాస్ విని నచ్చిన వాళ్ళు తప్పకుండా నచ్చితే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా చార్ట్ మీకు చూపిస్తాను. దివ్య గుణాల్లో కొన్ని నేనే రాసి పెట్టి చూపెడతాను మీకు. ఆ దివ్య గుణాలు మనకి మనం చెక్ చేసుకునే అంతిమ సమయంలోకి మనం వచ్చేస్తున్నాం. ఈ దివ్య గుణాలన్నీ నాలో ఉన్నాయా, దీనికి వ్యతిరేకంగా నాలో చెడు గుణాలు ఉన్నాయా అనేది చూసుకోవాలి. దానికి ఎలాగంటే సుఖము ఉంటే దానికి ఆపోజిట్ దుఃఖము, నిజాయితీ ఉంటే దానికి ఆపోజిట్ నిజాయితీ లేకుండా నడుచుకోవడం, నీకేం నిజాయితీనే లేదా అంటారు. సత్యత అంటే దానికి ఆపోజిట్ అసత్యత, ఇలాగ వెలుగుకి ఆపోజిట్ చీకటి, ఇలాగ ప్రతి ఒక్కటి మనం ట్రాన్స్లేట్ చేసి చూసుకుంటూ ఉండాలి. అయితే నేను నిజాయితీగా భగవంతుడి దగ్గర నిలబడుకొని భగవంతుడి ముఖాన్ని సూటిగా నేను చూడగలనా? దేవతల ముందుకెళ్ళి సూటిగా నేను చూడగలనా? ఎందుకు అంటే దేవతల ముందుకెళ్ళి మనం ఆటోమేటిక్గా కళ్ళు మూసేస్తున్నాం. ఎందుకు? మనలో అసత్యత ఉంది, నిజాయితీ లేదు, స్వచ్ఛత లేదు, శుద్ధత లేదు. ఈ కారణంగా దేవతల ముందుకెళ్ళి కళ్ళు మూసుకొని దయ చూపెట్టు, శాంతినివ్వు, సుఖాన్నివ్వు, ప్రేమనివ్వు అని ఇలాగా మనలో ఉండే వాటికి ఆపోజిట్గా వాళ్ళని అడుగుతున్నాం. మనం చెక్ చేసుకోవట్లేదు. వాళ్ళ దగ్గర ఉండేటివి మన దగ్గర లేవు కాబట్టే వాళ్ళని అడుగుతున్నాం. ఒకవేళ మన దగ్గర ఉంటే వాళ్ళని అడుగుతామా? అడగం కదా. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నవి అల్పకాలమే తీసుకుంటున్నాము, సదాకాలానికి మనం వాళ్ళ నుండి తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? వీటిల్ని మనలో ఉండే నెగటివ్ని పెంచుకుంటూ వస్తున్నాం కదా, పాజిటివ్ నిలబడదు. అలాగే పాజిటివ్ ఎక్కువ ఉంది అంటే నెగటివ్ నిలబడదు. ఎవరైనా శాంతంగా ఉన్నారనుకోండి, ప్రాక్టీస్ అది ఆ శక్తిని ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళు నింపుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళ ముందుకు ఎంత అశాంతి వాతావరణంతో కూడిన మాటలు వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడినా వాళ్ళు శాంతిగా చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. వాళ్ళనే సాధువులు, సత్యమైన సాధువులు, సత్పురుషులు, మహానుభావులు, మహానాత్మలు అని మనం ఇలా చెప్తాం. మీకు నేను చెప్పే క్లాసెస్ అర్థమవుతున్నాయా? కొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు విన్నా చాలు, నా జీవితం ధన్యమైపోతుంది. ఎందుకంటే నేను ఏదైతే చదువుకున్నానో అది నాలో నేను తిరిగి మీకు చెప్పాలన్న ఆపేక్ష. ఎందుకంటే నాలాగా మీరు కూడా ఏదో ఒక విధంగా చెక్ చేసుకుంటే చాలు, మనం మార్చుకోవడం ఆటోమేటిక్గా మనం మార్చుకునేస్తాం.
తెలియకుండానే మనలోకి అవన్నీ వచ్చేస్తాయి. అంటే తపన, నేను ఇలా మారాలి, ఇంతకుముందు నాలో ఇలాంటి చెడు గుణాలు ఉండేవి కదా, నేను ఇప్పుడు ఇలాంటివి మార్చుకోవాలి అనే ఆరాటం మనలో మొదలవుతుంది. మొదలైనప్పుడు మన వ్యక్తిత్వం కూడా మంచిగా తయారవుతుంది. ఎదుటి వాళ్ళు మనల్ని ఏళ్ళు పెట్టి చూపించే విధంగా మన వ్యక్తిత్వం ఉండదు. నీకెందుకు ఇంత కోపము, నీకెందుకు ఇంత ఆవేశము, నీకెందుకు ఇంత అశాంతి, నీకెందుకు ఇంత టెన్షను, ఇలాంటివన్నీ మనల్ని అడగలేరు. ఎప్పుడైతే మనలో ఇవన్నీ ఉంటాయో అప్పుడు అందరూ ప్రశ్నిస్తారు. ఒకవేళ నాకు పరిస్థితి రాదా అంటే వస్తుంది, నేను టెన్షన్ పడను, కానీ ఎదుటి వాళ్ళకి టెన్షన్ అనిపిస్తుంది. ఏంటి ఇంత టెన్షన్ పడుతోంది, మా మెడిటేషన్ క్లాస్కి వెళ్తోంది కదా అని క్వశ్చన్ ఇంట్లో వాళ్ళే నన్ను అడుగుతారు. కానీ నిజానికి నేను ఆ సమయంలో టెన్షన్ పడను. ఆ పరిస్థితిని దాటుకునే ఉపాయాల్ని వేగంగా ఆలోచిస్తాను నేను. నా మనస్తత్వం, నా వ్యక్తిత్వం తీరు అంతే. అది ఎదుటి వాళ్ళకి టెన్షన్గా అనిపిస్తుంది, కానీ నాకు తెలుసు కదా నేను టెన్షన్ పడట్లేదు, ఆ పరిస్థితిని దాటుకునే యుక్తుల్ని నేను ఆలోచించుకుంటున్నాను అనేది నా వ్యక్తిత్వాన్ని, నా సంస్కారానికి, నా మనసుకు, బుద్ధికి అర్థమైపోతుంది. దానివల్ల వాళ్ళు ఎదురుగా నేను ఏమీ ప్రదర్శించను. సరేలే నేను టెన్షన్ పడట్లేదులే అనేసి వెళ్ళిపోతాను. కానీ నిరంతరము నాకు ఆన్సర్ దొరికేంత వరకు వాటి గురించి ఆలోచిస్తూనే ఉంటాను. ఆలోచించి కరెక్ట్గా పదును పెట్టాలి. పదును పెట్టి అది కరెక్ట్ అనిపించిన దాని మీద నేను స్టాండ్ అవుతాను. నా నిర్ణయం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తాను. చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకుంటే ఆచరించడం, లేదు నా సొంతందైతే నేను ఆచరించేస్తా, వాళ్ళనేం అడగాల్సిన అవసరం లేదు. ఎందుకు? నిజాయితీగా మనం ప్రవర్తిస్తున్నాం, భగవంతుడు మెచ్చే విధంగా మన వ్యక్తిత్వం, మన సంస్కారం తయారవుతుంది. అందువల్ల ఎదుటి వాళ్ళని మన స్వతంత్ర జీవితంలో మనం ఎదుటి వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు కదా. స్వతంత్రం అంటే నీకు ఎవరూ లేరా అనే ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే వ్యర్థానికి అనేక ప్రశ్నలు, సమర్థతకు ఒకే సమాధానం. అందరూ ఉన్నారు, కానీ స్వతంత్రం అనేది నా వ్యక్తిత్వానికి సంబంధించింది కదా, నా సంస్కారానికి సంబంధించింది కదా, దీంతో వాళ్ళని ముడిపెట్టడానికి ఆస్కారం లేదు కదా. కాబట్టి ఇలా ప్రశ్నించుకోవాలి. స్వతంత్రత అనేది మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. అందరితో అన్నీ నిభాయిస్తూ కూడా ఈ దివ్య గుణాలు నాలో ఉన్నప్పుడు నేను దేవతల ముందుకెళ్ళి కళ్ళు తెరిచి చూసుకోగలను కదా. వాళ్ళలో ఏమేం విశేషతలు ఉన్నాయి, వాళ్ళలో ఎంత ఆకర్షణ ఉంది, వాళ్ళు ఎంత సుందరంగా కనిపిస్తున్నారు. శారీరక సుందరత చూడకూడదు, వాళ్ళ ముఖ వర్చస్ని మనం చూడాలి. ఆ దేవతల్లో ఎందుకు అంత మెరుపు ఉంది, ఏంటి వాళ్ళు మనుషుల్లాగే ఉన్నారు, వాళ్లకు మనలాగే కర్మేంద్రియాలు ఉన్నాయి, మనకు అదే కర్మేంద్రియాలు ఉన్నాయి. మనలో నిర్మలత లేదు, వాళ్ళలో నిర్మలత ఉంది. సాయిబాబా చూడండి ఎంత సాధారణంగా ఉంటారు, కానీ ఆయన కళ్ళల్లోకి చూస్తే మనం కళ్ళు తిప్పుకోలేం.
చూడగలిగితే, నిశ్చలంగా చూడగలిగితే మనం కళ్ళు తిప్పుకోలేం. ఎందుకు? అతనిలో నిర్మలత ఉంది ఆ స్వామిలో. కాబట్టి ఆయన్ని స్వామి అన్నారు, మనల్ని మామూలు మనుషులు అన్నారు. మీకు అర్థమవుతుందా? నేను మిమ్మల్ని ఎవరిని తక్కువ చేయట్లేదు. అయితే ప్రతి ఒక్క మనిషిలోనూ 99 అవగుణాలున్నా కానీ ఒక్క దివ్య గుణం ఉంటుంది. ఆ దివ్య గుణం ఏదైతే ఉందో దానినే భగవంతుడు సెలెక్ట్ చేసుకుని వాళ్ళని పరివర్తనలోకి తీసుకువస్తారు. ఇది 100కి 100 పాళ్ళు కరెక్ట్. ఈరోజు దివ్య గుణాల గురించి మనం తెలుసుకున్నాం కదా. మన దివ్య గుణాలు ఏంటి? మన భగవంతుడి పట్ల శ్రేష్టమైన నిష్ఠ ఉండాలి. ఆయనలాగా మనం మధురంగా మాట్లాడగలగాలి. అందరినీ ప్రేమించే గుణం ఉండాలి. అందరితో స్నేహంగా నడుచుకోవాలి. ఇలా నిశ్చలత ఉండాలి, నిశ్చయం ఉండాలి, సత్యత ఉండాలి, స్వచ్ఛత ఉండాలి, శుద్ధత ఉండాలి. ఇలాగన్నీ కూడా దివ్య గుణాలు. వీటన్నింటిని గురించి మనం ఆలోచించి దేవతల ముందుకు వెళితే మనం తలెత్తుకుని వాళ్ళని చూడగలిగే కెపాసిటీ మనలో ఉందా అని మనకు మనం ప్రశ్నించుకోవాలి. తలెత్తుకుని చూడగలిగితే వాళ్ళు మన ఏమిస్తున్నారనేది కూడా మనం అర్థం చేసుకుంటాము, ఆచరిస్తాము. ఓకే, నచ్చినట్లయితే ఒక like and share, subscribe please. అందరూ విని ఆచరించగలిగితే నా జీవితం ధన్యమైపోతుంది.